పోయిన సంవత్సరం నవంబర్ ఇదే నాటికి అసెంబ్లీలో అమ్మగారు మాట్లాడడం జరిగింది గౌరవనీయుల మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్ఎంబి మినిస్టర్ ఈ రాష్ట్రానికి ఆయన ఏం చెప్పింది ఒక్కసారి మీ టీవీలో వినాలని నేను క్లియర్ అయింది లెవెన్త్ రోజు అపాయింటెడ్ డేట్ రోజు ఈ మన నవంబర్ మొదలైతే వర్క్ స్టార్ట్ అయింది వారు అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వరకు నడుస్తుందా లేదా మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి రైట్ థ్యాంక్ యూ ఎందుకు ఇది ఇది మొదటి కాదండి ప్రభుత్వం చెప్పిన అబద్ధం ఎనిమిది నెలల తొమ్మిది నెలల కిందట మా ఆలూరు గేట్ కాడ ఒక టిప్పర్ లారీ ఇట్లే కూరగాయలు అమ్ముకుంటారు అక్కడ పాపం ఊరోళ్ళు వాళ్ళ మీదకి లారీ పోయింది పోయినప్పుడు యూజువల్గా మేము ధర్నా చేసినాం ఇట్లనే ప్రశ్నించినాం అక్కడ కలెక్టర్ గారు వచ్చిండ్రు ఆర్డీఓ గారు వచ్చిండ్రు ఇగో వారంలో మొదలవుతుందని చెప్పిండ్రు ఎమ్మెల్యే గారికి ఎప్పుడు అడిగినా ఇగో నెలలో మొదలైతుందని చెప్పినారు స్థానిక మంత్రి గారు ఎవరు ఇన్చార్జ్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు వచ్చే నెల మొదలవుతుందని చెప్పారు ప్రతిసారి మేము ప్రభుత్వానికి అడిగినప్పుడల్లా నోట్ తెచ్చినప్పుడు అబద్ధమే చెప్పిన ఇగో దానికి సాక్షి దాంట్లో దానికి సాక్ష్యం దాని పరాకాష్ఠ ఇగో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగానే వర్క్ మొదలైందని చెప్తున్నారు వర్క్ మొదలైందని చెప్తున్నారు ఏడో మొదలైందండి ఈ రోజు కూడా మొదలు కాలేదు పని ఈ రోజు కూడా చేవేళ్ళలా రోడ్ మొదలు కాలేదు ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తున్న ప్రభుత్వం అనేది దీనికే నిదర్శనం ఏం కావాలి ఇంకా అది ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే స్పీకర్ గారు పోయే కాన్స్టిట్యున్సీ స్పీకర్ గారు మా దిలీప్కి తెలుసు స్పీకర్ గారికి పోయే కాన్స్టిట్యెన్సీ అదే వికారాబాద్ పోయే కాన్స్టిటెన్సీ అదే రోడ్ పోదు ఇంకా బ్రహ్మాండం విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారికి పోయే కాన్స్టిటెన్సీ రోడ్ కూడా అదే అంటే ఇంత కాన్సన్ట్రేషన్తో నీ రాష్ట్రాన్ని నడుపుతున్నారు ఎంత శ్రద్ధతో నీ రాష్ట్రాన్ని నడుపుతున్నారు అనేది గమనించాలి నేను ఇంకా రాజకీయాలు దీంతో మాట్లాడదు